హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా మన బుక్ గురించి చెప్పబోతున్నాను. సో యాక్చువల్గా ఈ బుక్ని నేను ప్రీవియస్ టెట్ నోటిఫికేషన్ వచ్చినప్పుడు, ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఈ బుక్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ బుక్ గురించి మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ బుక్లో థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఏవైతే టాపిక్స్ ఉన్నాయో ఆ టాపిక్స్ మొత్తం ఈ బుక్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అంటే లైక్ అన్నీ ఆ టాపిక్ సంబంధించిన అన్నీ ఏవైతే టెక్స్ట్ బుక్స్లో గ్రామర్ పార్ట్ కావచ్చు, వొకాబులరీ కావచ్చు, ఆథర్స్ కావచ్చు, అవన్నీ నేను ఒక ఆర్డర్లో పెట్టాను. అంటే ఇప్పుడు నౌన్ టాపిక్ ఉంది, టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని టాపిక్స్ నౌన్ ఎక్కడెక్కడ థర్డ్ క్లాస్ నుంచి 10th class ఉన్నాయో అవన్నీ ఒక చోట ఈ బుక్లో పెట్టడం జరిగిందనమాట. పెట్టేసి పక్కనే టెక్స్ట్ బుక్ పేజ్ నెంబర్, అంటే ఆ టెక్స్ట్ బుక్ ఏ టెక్స్ట్ బుక్లో ఉంది, ఏ క్లాస్లో ఉంది, పేజ్ నెంబర్ ఇలా ఇవ్వడం జరిగింది. అందుచేత మన బుక్ చాలా చాలా ఫేమస్ అయింది, నాకు కూడా మంచి పేరు తెచ్చింది. సో ఈ బుక్ నేను ప్రింట్ చేయించిన కాపీస్ అన్నీ సోల్డ్ అవుట్ అయినాయి, అన్నీ అయిపోయాయి, ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్. ఈ బుక్ కోసం నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు మా టీంకి. ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక 15-20 కాల్స్ వస్తున్నాయి, మెసేజెస్ కూడా ఒక ఇట్లా వస్తున్నాయి. అంటే ఇంకా ఈ బుక్ కోసం మన ఆర్డర్ కోసం ట్రై చేస్తున్నారు. సో నేనేం చెప్తున్నానంటే ఈ book present out of stock. ఈ బుక్ను నేను సెకండ్ ఎడిషన్గా ఇప్పుడు న్యూ టెక్స్ట్ బుక్ ఏదైతే 10th class ఉందో ఆ టాపిక్ ఏవైతే 10th class new syllabus ఉంది కదా, దాన్ని కూడా ఈ బుక్లో యాడ్ చేస్తున్నాను. ఈ బుక్ ఒకే కాపీ ఉందండి, ఇది నా కోసం నేను పెట్టుకున్నాను, నాకు కావాలని నేను పెట్టుకున్నాను. ఒకటే ఈ బుక్ ఒకటే మిగిలింది, అన్నీ అయిపోయినాయి. 1200 కాపీస్, 1200 కాపీస్లో ఈ బుక్ ఒకటే మిగిలింది, రిమైనింగ్ అన్ని కాపీస్ అయిపోయాయి. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే సాఫ్ట్ కాపీని నేను యాప్లో పెడుతున్నాను. మన యాప్ ఉంది కదా, Learn with Sreeram అని ప్లే స్టోర్లో మీరు టైప్ చేస్తే అక్కడ Learn with Sreeram అనే యాప్ ఉంటుంది, బుక్ సింబల్ ఉంటుంది. మన ఇప్పుడు ఈ యూట్యూబ్ ఛానల్ లోగో ఉంటుంది కదా, సింబల్ అదే ఉంటుంది అక్కడ, ఓకేనా. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడ నేను ఈ బుక్ సంబంధించిన సాఫ్ట్ కాపీ నేను యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. అక్కడ ఈ బుక్ని మీరు తీసుకోవచ్చు, అంటే అక్కడ మీరు చదువుకోవచ్చు, ఈ బుక్ని మీరు తీసుకోవచ్చు. అందులో 10th class new సిలబస్ని కూడా యాడ్ చేస్తాను. అదేవిధంగా 9 డీటెయిల్ అనేది ఉన్నాయన్నమాట. సో అవి కూడా నేను అక్కడ మన గ్రామర్ ఏం లేదు కానీ ఆథర్స్ గురించి ఇచ్చారు, స్టోరీస్ ఇచ్చి ఆథర్స్ గురించి. సో ఆథర్స్ ఏ స్టోరీ ఏ ఆథర్ అనేది అక్కడ కూడా నేను మెన్షన్ చేస్తాను, ఓకేనా. ఆల్రెడీ ఈ బుక్ తీసుకున్న వాళ్ళు జస్ట్ మీరు 10th class copy ఒక సపరేట్ కాపీ ఇస్తాను, 10th class PDF అని, అక్కడ మీరు తీసుకోవచ్చు. అందులోనే 9 టైల్ కూడా ఇస్తాను, అక్కడ మీరు తీసుకోవచ్చు. అంటే ఈ బుక్ ఉన్న వాళ్ళు only new 10th class syllabus కావాలనుకున్న వాళ్ళు 10th class copy అది తీసుకోవచ్చు PDF. నాకు బుక్ మొత్తం కావాలనుకున్న వాళ్ళు ఆ బుక్ మొత్తాన్ని తీసుకోవచ్చు, అందులోనే 10th class కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మన బుక్ గురించి కంప్లీట్గా. ఇంకా మన కోర్స్ విషయానికి వస్తే ఇంగ్లీష్ గ్రామర్ మరియు టెస్ట్ సిరీస్ ఉంటుంది. చాలా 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 ప్యూర్ క్వాలిటీ క్వశ్చన్స్ ఇస్తాం, మంచి క్వశ్చన్స్ ఇస్తాం. మీరు డెఫినెట్లీ ఆ క్వశ్చన్స్ చూసి సాటిస్ఫై అవుతారు. ఈ బుక్లో నుండే మోస్ట్లీ ఈ బుక్లో నుండే క్వశ్చన్స్ ప్రిపేర్ చేస్తాం, ఓకేనా. తర్వాత గ్రామర్ క్లాసెస్ బేసిక్ నుండి ఎవరైతే గ్రామర్ నాకు రాదు, నాకు తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్, నాకు బేసిక్ నుండి గ్రామర్ రాదు అనుకున్న వాళ్ళు కూడా ఈ గ్రామర్ క్లాసెస్ని తీసుకున్నారనుకోండి. ఈ గ్రామర్ ఒకటే కాదండి, వొకాబులరీ కూడా ఇస్తాము. అదేవిధంగా వొకాబులరీ ఇస్తాము, ఆథర్స్ గురించి ఇస్తాము, ఫార్మ్స్ ఆఫ్ లాంగ్వేజ్ గురించి కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ క్లాసెస్లో ఉంటాయి. ఇవి నేను ఎప్పటికప్పుడు క్లాసెస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు అన్నీ అవైలబుల్లో లేదు, అన్ని పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేను one by one, one by one classes upload చేస్తూ వస్తున్నాను. క్లాస్ రికార్డ్ చేయడం, అప్లోడ్ చేయడం, క్లాస్ రికార్డ్ చేయడం, అప్లోడ్ చేయడం. అంటే ఎప్పుడో రికార్డ్ చేసి, ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం రికార్డ్ చేసి ఇప్పుడు నేను ఇలా అప్లోడ్ చేయలేదు. ఫ్రెష్ ఇప్పుడు క్లాసెస్ చెప్పి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు టాపిక్ అన్ని క్వశ్చన్ పేపర్స్ ఎట్లా అడుగుతున్నారు, ఏ పాయింట్ చెప్పాలి, ఏ రూల్ చెప్పాలి, సో ఇవంతా టిప్స్ ఏంటి, ట్రిక్స్, కాన్సెప్ట్స్, ఇవంతా నేను ఒక ప్లాన్ చేసుకొని నేను వాటిని అప్లోడ్ చేయడం అయితే, క్లాసెస్ చెప్పడం అయితే జరుగుతుంది. తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, ఒకవేళ ఇంగ్లీష్ మీడియం ఆల్రెడీ కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా, సో అయినా మీరు ఆన్సర్స్ చేయలేకపోతే క్వశ్చన్స్కి మన టెస్ట్ సిరీస్ తీసుకోండి, క్లాసెస్ తీసుకోండి. సో ఇక్కడ కోర్సెస్ మీకు మూడు కనిపిస్తుంది, మూడు కోర్సెస్ కనిపిస్తాయి ఇంగ్లీష్కి సంబంధించింది. ఒకటి కాంబో కోర్స్ అండి, టెస్ట్ సిరీస్ ఉంటుంది, క్లాసెస్ ఉంటుంది, రెండు కాంబో కోర్స్. ఒకటి ఓన్లీ గ్రామర్ క్లాస్ కావాలి నాకు, టెస్ట్ సిరీస్ అవసరం లేదనుకున్న వాళ్ళు గ్రామర్ క్లాసెస్ తీసుకోవచ్చు. నాకు టెస్ట్ సిరీస్ మాత్రమే కావాలి, క్లాసెస్ అవసరం లేదనుకున్న వాళ్ళు టెస్ట్ సిరీస్ మాత్రమే తీసుకోవచ్చు. మీరు యాప్ డౌన్లోడ్ చేస్తే అందులో క్లియర్గా ఉంటుంది, అక్కడ ఏ కోర్స్ మీకు కావాలంటే ఆ కోర్స్ తీసుకోవచ్చు. చాలామంది ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళలేము, మాకు అంత ఫీజు మేము అఫోర్డ్ చేయలేము, అంత పే చేయలేము అనుకున్న వాళ్ళు, హౌస్ వైఫ్ ఉన్నాము అనుకున్న వాళ్ళు మన యాప్లోనే ఫుల్ కోర్స్ ఉందండి. అందులో అప్ టు డేట్ మీకు కరెంట్ అఫైర్స్, జీకే కూడా ఉంటుంది, అన్ని టాపిక్స్ ఉంటాయి. అదేవిధంగా లైక్ మెథడ్స్ అన్నీ ఉంటాయి. తర్వాత అన్ని డిఎస్సికి సంబంధించిన సిలబస్, ఎస్జిటి వాళ్ళకి ఇది, డిఎస్సికి ఏవైతే సిలబస్ ఉంటాయో అవన్నీ న్యూ సిలబస్ ప్రకారమే క్లాసెస్ కూడా ఉన్నాయి. అందులో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. చాలా లెస్ ప్రైస్, మీరు యాప్లో చూడొచ్చు, లెస్ ప్రైస్, చాలా చాలా లెస్ ప్రైస్, 1 year validity ఉంటుంది. సో మీకు టెట్కు మరియు డిఎస్సికి కూడా యూజ్ అవుతుంది. అక్కడ మీరు క్లాసెస్ తీసుకోవచ్చు. ఒక మంచి రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్తోనే మనం టైఅప్ అయ్యి అక్కడ క్లాసెస్ మన యాప్లో వాళ్ళు ఇవ్వడం జరిగింది, అక్కడ తీసుకోవచ్చు. నెక్స్ట్ మన క్లాస్లో ఇంకో మన యాప్లో ఇంకా ఏముందంటే సైకాలజీ మరియు పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన ఒక కోర్స్ కూడా ఉంది. అక్కడ కూడా మీరు చెక్ చేసి తీసుకోవచ్చు. ఆయన కూడా చాలా ఫేమస్ ఫ్యాకల్టీ అక్కడ చెప్పింది. సో తర్వాత ఇంగ్లీష్ మనది, నేను చెప్తాను ఇంగ్లీష్ అయితే మీరు 100% డ్యామ్ షూర్గా చెప్తున్నాను. ఇంగ్లీష్ అయితే గ్రామర్ క్లాసు ఒక లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది, క్వశ్చన్స్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? బేసిక్స్ నుంచి నేను తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు, అదేవిధంగా బేసిక్ నుంచి నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళు కంపల్సరీ ఈ కోర్స్ని తీసుకోండి. నేను సజెస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ కోర్స్ నేనే డీల్ చేస్తున్నాను కాబట్టి డైలీ ఒక్కొక్క క్లాస్ లేదా 2 క్లాసులు నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. బాగా ప్రిపేర్ చేసుకొని ఏ టాపిక్ ఏ పాయింట్స్ ఇవ్వాలి, ట్రిప్స్ ఏంటి, ట్రిక్స్ ఏంటి, కోడ్స్, అక్కడక్కడ కోడ్ కూడా చెప్తాను, కోడ్ ఎలా గుర్తుపెట్టుకోవాలి అలాంటివి కోడ్స్ కూడా చెప్తాను. సో బాగుంటుంది, ఓకేనా. ఇది మన యాప్ మరియు మన బుక్ సంబంధించింది. మరియు కోర్స్ ఎలా జాయిన్ అవ్వాలంటే దానిపైన మీరు కోర్స్ ఏ కోర్స్ కావాలనుకున్నారో ఆ కోర్స్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు మీ యొక్క వాట్సాప్ నెంబర్కి మెసేజ్ వచ్చేస్తుంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు టైప్ చేసి అక్కడ వాట్సాప్ని ఓపెన్ చేసి అక్కడ మీరు క్లిక్ చేస్తే పేమెంట్ పేజ్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి మీరు యూపీఐ ద్వారా పేమెంట్ చేసుకోవచ్చు. ఫోన్పే కావచ్చు, గూగుల్ పే, ఇట్లా యూపీఐ ద్వారా మీరు పేమెంట్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా మన యాప్ గురించి మరియు మన బుక్ గురించి, ఓకేనా. సో ఈ బుక్ అనేది 2 డేస్లో వచ్చేస్తుంది. యాక్చువల్గా ఫిజికల్ బుక్ బాగుంటుంది, బట్ మన ఫిజికల్ బుక్కి ఆల్మోస్ట్ ఒక 10 డేస్ నుంచి 15 డేస్ టైం పడుతుంది. మన బుక్ ప్రింటింగ్ ఆర్డర్ ఇవ్వాలి, వాళ్ళు ప్రింటింగ్ చేయాలి, అక్కడ నుంచి మనకు ట్రాన్స్పోర్ట్, తర్వాత మనం ఇక్కడ నుంచి మళ్ళీ మన ఆర్డర్ చేసిన వాళ్ళకి మళ్ళీ డిస్పాచ్ చేయాలి. సో అదే ఒక 15 డేస్ అవుతుంది. ఆ 15 డేస్ టైంని మనము ఈ బుక్ అనేది ఇప్పుడు సాఫ్ట్ కాపీ ఏదైతే ఉంటో 2 డేస్లో మనం లాంచ్ చేసేస్తాం కోర్స్ని. ఆ 2 డేస్లో మీరు పర్చేజ్ చేయొచ్చు, లైక్ ఆ బుక్ని మీరు తీసుకోవచ్చు, అక్కడే చదువుకోవచ్చు. సో ఇది మన బుక్ గురించి. చాలామంది ఫోన్స్ చేస్తున్నారు, దయచేసి ఫోన్ చేయకండి, ఎందుకంటే బుక్స్ లేవు, అవుట్ ఆఫ్ స్టాక్, ఫిజికల్గా బుక్లు లేవు, ఓకేనా. Only soft copy app download చేసుకొని అందులో మీరు తీసుకోవచ్చు. Thank you.